త్వరలో రాష్ట్రంలో జరగనున్న సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా జరిగే విధంగా ప్రజలు సహకరించాలని సిఐ రామానాయక్, ఎస్ఐ సైదాబాబు కోరారు.
ఈ మేరకు స్థానిక పోలీస్ స్టేషన్లో నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా ప్రజలు స్వేచ్ఛాయుతంగా ఓటు హక్కు వినియోగించుకునే విధంగా పోలీస్ శాఖ కట్టుదిట్టమైన బందోబస్తు చర్యలు చేపడుతుందన్నారు. ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా జరిగేందుకు పోలీసులకు ప్రజలు తమ సహాయ సహకారాలు అందించాలని ఆయన కోరారు. ఎన్నికల ప్రశాంత వాతావరణానికి ఎటువంటి భంగం కలిగించినా అందుకు బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని, పట్టణంలోని శాంతి భద్రతలకు సంబంధించి ఎటువంటి సమస్యలున్నా వెంటనే వాటిని తమ దృష్టికి తీసుకుని రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మా ప్రకాశం జిల్లా ఎస్పీ గారు మరియు మా కనిగిరి డిఎస్పీ గారి ఆదేశాల మేరకు రాబోయే ఎలక్షన్ సందర్భంగా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉన్న దగ్గర నుంచి కూడా అన్ని విధాలుగా రాబోయే ఎలక్షన్స్ ప్రశాంతంగా జరగాలనే ఉద్దేశంతో అన్ని విధమైన చర్యలు ప్రివెంటివ్గా తీసుకుంటున్నాం. దాంట్లో భాగంగానే సుమారు మా సర్కిల్ పామూరు సర్కిల్లో 33 మద్యం కేసులు, అంటే ఇల్లీగల్గా ప్రొసెషన్లో ఉన్నటువంటి కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. సుమారు 115 లీటర్ల వరకు ఇల్లీగల్ మద్యాన్ని సీజ్ చేయడం జరిగింది. దాంట్లో ప్రాసెస్గా చెప్పేది ఏంటంటే అన్ని ఎంసీసీ ప్రకారం పామూరు సర్కిల్లో 3 చెక్ పోస్టులు అరేంజ్ చేయడం జరిగింది. మనకు రాష్ట్రానికి సంబంధించి మద్యం బాటిల్స్ 3 కంటే ఎక్కువ ఉన్నాయంటే ఖచ్చితంగా సీజ్ చేస్తాం. వాటిని ట్రాన్స్పోర్ట్ చేసిన వెహికల్ని కూడాను సీజ్ చేయటం జరిగిద్ది. అలాగే ఇతర రాష్ట్రాలకు సంబంధించి ఒక్క బాటిల్ ఉన్నా కానీ చట్టపరంగా సీజ్ చేయటం జరిగిద్ది. అలాగే కేసు కట్టి ఆ పొసెషన్లో కలిగిన వ్యక్తిని ముద్దాయికి చేయటం జరుగుతూ ఉంది. ఇది అందరూ కూడా గమనించాలి. అదే రకంగా గ్రామాల్లో రాబోయే ఎలక్షన్స్ ప్రశాంతంగా జరగాలి, ఆ వాతావరణం కల్పిద్దామనే ఉద్దేశంతో సెంట్రల్ బలగాలతో కూడాను మా పై ఆఫీసర్ల సమక్షంలో కవాతు నిర్వహించడం జరుగుతుంది. సాధారణ పబ్లిక్కి, ఓటర్స్ అందరికీ కూడాను ఒక ధైర్యాన్ని కల్పిస్తూ ఎవరైతే అక్రమాలకు పాల్పడతారో అలాంటి వారికి ఒక హెచ్చరిక కూడాను చెప్పడం జరుగుతూ ఉంది. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ వస్తూ ఉంటాయి. అందరం కూడాను ప్రశాంతంగా ఓటేసుకుంటాం మనకు కావాల్సిన వ్యక్తిని ఎన్నుకోవటానికి. కానీ ఒక గ్రూప్ గురించి ఇంకో గ్రూప్ గురించి ఆ రకంగా ఒకళ్ళ గురించి ఒకళ్ళు కించపరుచుకుంటూ లేకపోతే లేనిపోని విషయాల్లో తలదూర్చి మనం ఒకే గ్రామంలో ఉండేవాళ్ళం, మన బంధువులు బంధువులు అయి కూడా ఈ కొట్లాట్లు గొడవలు చేసుకొని స్టేషన్ ఫాలో అవుతూ ఉంటాం. అలాంటి వాటికి తావు ఇవ్వద్దని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే సోషల్ మీడియాలో కూడా ఈరోజు చూస్తూ ఉంటే సెల్ ఫోన్స్ అందరికీ కూడాను చాలా అవసరం కిందకు ఉంది. అవసరం ఏ రకంగా ఉందో దాన్ని వాడుకోవటంలో ఏదన్నా అనవసరమైన విషయాల్లో తలదూరిస్తే చట్టపరంగా ఉన్న దానికంటే కఠినమైన చర్యలు తీసుకోవటం జరుగుతూ ఉంది. ఒక గ్రూప్లో సుమారు 200 మంది ఆ రకంగా ఉంటాము. ఒకళ్ళ గురించి పోస్ట్ చేసేటప్పుడు ఆ పోస్ట్ వాస్తవమా కాదా అనేది ఒక్కసారి అబ్జర్వ్ చేయాలి. ఒకళ్ళ మనోభావాల్ని కించపరిచే విధంగా ఉండకూడదని చెప్పి కోరుకుంటున్నాం. ఆ పోస్టుల వల్ల ఏదన్నా చట్ట వ్యతిరేకమైన చర్య జరిగినట్టయితే ఆ గ్రూప్ అడ్మిన్తో పాటు ఆ షేర్ చేసిన వాళ్ళని మరియు లైక్ చేసిన వాళ్ళని, దాన్ని రెస్పాండ్ అయ్యి ఏదన్నా ఓడింగ్ పెట్టిన వాళ్ళని కూడా ముద్దాయిగా చేయటం జరుగుతుంది. ఈ రెండు గ్రూపుల మధ్య విభేదాలను క్రియేట్ చేశారనే ఉద్దేశంతో ఎక్కడో జరుగుతున్న విషయాన్ని దాన్ని అసలు నిజమా కాదనేది గమనించకుండా అది మార్ఫింగ్ అయి ఉండొచ్చు, లేకపోతే ఎవరో కావాలని పెట్టి ఉండొచ్చు, లేదా పాత సంఘటన ఏదో ఒకటి తీసుకొచ్చి ఇప్పుడు జరుగుతున్నట్టు పెట్టంగానే ఆ విలేజ్లో ఉన్నటువంటి గ్రూపుల మధ్య కానీ లేకపోతే మతాల మధ్య విభేదాలు కనుక జరిగినాయంటే దాంట్లో ఈ ఎవరైతే గ్రూప్ అడ్మిన్ కానీ లేకపోతే షేర్ చేసిన వాళ్ళు, లైక్ చేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడాను ముద్దాయిగా చేసి కఠిన చర్యలు తీసుకుంటాం. ఈ ఎలక్షన్ సందర్భంగా election model code of conduct అమల్లో ఉన్నప్పుడు ఏదన్నా కేసులో ఇరుక్కున్నామంటే ప్రతి సంవత్సరం కూడాను ప్రతిసారి ఎలక్షన్ కూడాను వాళ్ళు ఎలక్టోరల్ అఫెండర్గా పెట్టి ప్రతి ఎలక్షన్కి వాళ్ళని ప్రివెంట్గా బైండ్ ఓవర్ చేస్తూ ఉంటాం, స్టేషన్కి పిలిపిస్తూ ఉంటాం. ఆ రకంగా చేయాల్సి ఉంటుంది. తర్వాత మెయిన్ యూత్కి, కుర్రకారులకి చెప్పేది ఏంటంటే చదువుకొని ఉంటారు, అలాగే ఏదన్నా పై చదువులు చదివి విదేశాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలాంటి కేసుల్లో కనుక ఇరుక్కుంటే వాళ్ళకు ఉద్యోగానికి అలాగే పాస్పోర్ట్ వెరిఫికేషన్లో అన్ని రకాలుగా ఇబ్బంది అయింది. అలాగే సోషల్ స్టేటస్ కూడా సమాజంలో ఇతని పైన కేసులు ఉన్నాయి అని చెప్పి అతని సోషల్ స్టేటస్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఆ రకంగా కూడా ఇబ్బందికి గురవుతారు. కాబట్టి ఇలాంటి విషయాలు ఏదన్నా ఉంటే ఇమీడియట్గా అది ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కానీ లేకపోతే జరగబోయే ఎలక్షన్కి అభ్యంతరకరంగా ఉంటాయి అని ఏదైనా వస్తువుల పరంగా ఉండొచ్చు, డబ్బు పరంగా ఉండొచ్చు, మనకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఇమీడియట్గా డయల్ 100కి చేయటం కానీ లేకపోతే లోకల్గా ఉండే పోలీస్ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే దాన్ని అక్కడికక్కడే నిర్వీర్యం చేసి వాటిపైన చట్టపరమైన చర్య తీసుకోవడానికి అవకాశం ఉంది. ఈ ఎలక్షన్ సందర్భంగా మా ఆఫీసర్లు ఇన్స్ట్రక్షన్స్ మేరకి అన్ని సంశయాత్మక గ్రామాల్లోనూ మరియు హెడ్ క్వార్టర్లు అన్నింటిలోనూ సెంట్రల్ బలగాలతో పోలీస్ కవాతు నిర్వహిస్తూ ఉన్నాం. అదే రకంగా మన పామూరు సర్కిల్ మొత్తం కూడా నెల్లూరు జిల్లా బోర్డరే ఉంది కాబట్టి 3 మేజర్ చెక్ పోస్టులు పెట్టున్నాం. రెవెన్యూ వాళ్ళు మరియు పోలీస్ వాళ్ళు ఇద్దరు కలిసి కూడాను వెహికల్ చెక్ చేస్తూ ఉన్నారు. అదే రకంగా ఇంకా కొన్ని చిన్న చిన్న రూట్లలో కూడా ర్యాండమ్ చెకింగ్ అనేది పెడతా ఉన్నాం. విలేజ్ విజిట్ చేసి పబ్లిక్తో మమేకమై వాళ్ళకు ఉండే సమస్యలు ఏదైనా ఉంటే తెలుసుకొని బైండోర్లు కూడా స్టార్ట్ చేసాం. సుమారు ఈ మధ్యకాలం ఎలక్షన్ ప్రాసెస్ మొదలైన తర్వాత సర్కిల్ మొత్తంలో 165 మందిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా సంశయాత్మకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ కూడా కోరుకునేది ఒకటే, 30 police act, model code of conduct, అలాగే 144 సెక్షన్స్ అమల్లో ఉన్నాయి కాబట్టి ప్రతి విషయాన్ని కూడా పర్మిషన్ తీసుకోవటం ప్రతి రాజకీయంగా ఉండని లేకపోతే ఏదన్నా ఇష్యూస్లో.